ఈరోజు janasena party తరఫున రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా మేము చేసేది ఒకటే, చెప్పేది ఒకటే, దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, వంద సంవత్సరాలుగా ఉన్న పార్టీలు ఉన్నాయి. కానీ మొట్టమొదటిసారిగా janasena party తన కార్యకర్తల కోసం ఐదు లక్షల ప్రమాద బీమాని, అదేవిధంగా యాక్సిడెంట్ అయ్యి ఏమైనా గాయాల పాలైతే యాభై వేలు ఇచ్చే విధంగా కూడా రూపొందించిన ఏకైక పార్టీ janasena party. గత మూడు సంవత్సరాలుగా మేము చేస్తూ వచ్చాం. గత సంవత్సరం ఆరున్నర లక్షల సభ్యత్వాలు పైగా చేశాం. ఈ ఏడాది పది లక్షల మించి సభ్యత్వాలు చేయాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇది ముఖ్యంగా కార్యకర్తలకి, వీళ్ళకి ఎప్పుడైనా ప్రమాదాలు లోనైతే వారి కుటుంబాలకి బాసటగా ఉండడానికి మా అధ్యక్షులు ప్లస్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawan kalyan గారు రూపకల్పన చేసినటువంటి పథకం ఇది. ఈ పథకానికి మేమంతా కూడా చాలా గర్వపడుతున్నాం. ఇప్పటి వరకు కూడా రమారమి ఈ మూడు సంవత్సరాల్లో ముప్పై కోట్ల రూపాయల వివిధ ప్రమాదాల్లో మరణించినటువంటి జన సైనికులకి సహాయంగా కూడా అందించడం జరిగింది. మేమెంతో కూడా గర్వపడుతున్నాం. అంటే ఇటువంటి నష్టం జరగాలి మేము ఎవరూ కోరుకోం, కానీ నష్టం జరిగినప్పుడు కుటుంబానికి బాసటగా ఉండడానికి ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుందని ముఖ్యంగా జన సైనికులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి. మీరందరూ కూడా ఒక ఐదు వందల రూపాయలు వెచ్చించి ఈ ఈ సభ్యత్వ నమోదు చేయించుకోండి. ఈ పథకం మనకందరికీ కూడా చాలా బాసటగా ఉంటుందని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.